హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to all. A P C R D A mega gated community project అండి. ఇంకా లొకేషన్ వచ్చి విజయవాడ నుంచి Machilipatnam వెళ్ళే హైవే, కంకిపాడు హైవే నుండి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ లోపు ఈ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ అనేది వెంచర్ అనేది ఉంది. ఇంకా వెంచర్ పేరు వచ్చి ఫార్చూన్ ఐకాన్ సిటీ. వెంచర్లో ఎమ్యూనిటీస్ వచ్చి మనకి forty feet B T roads, electricity, footpaths, walking చేయడానికి ఫుట్ పాత్స్, వాకింగ్స్ లేదా జాగింగ్స్ చేయడానికి foot paths, compound wall, venture చుట్టూ compound wall, name and number display boards. ప్రతి ప్లాట్కి కూడా ఎల్పి నెంబరు, ప్లాట్ నెంబర్తో కూడిన మనకి డిస్ప్లే బోర్డ్స్ అనేవి వీక్షించవచ్చు. Children play park, sitting benches, కూర్చోవడానికి మనకి సిట్టింగ్ బెంచెస్ కూడా ఉన్నాయి. డిజైనర్ ఎల్ఈడి స్ట్రీట్ లైట్స్, ప్రతి ప్లాట్కి కూడా మనకి ఈ స్ట్రీట్ లైట్స్ అనేవి ఉన్నాయి. Perfect vastu, security arch, water supply from overtake overhead tank, నీటి సదుపాయం ఉంది, వాటర్ ట్యాంక్ సదుపాయం కూడా ఉంది. Open drainage, spot registration, pure drinking water, avenue plantation. ప్రతి ప్లాట్కి కూడా మన ఎవ్రీ ప్లాట్కి కూడా మనకి ఆక్సిజన్ కొరకు ప్లాంటేషన్ అనే సదుపాయం ఉంది. Shuttle courts, cricket nets, bank loan facility కూడా ఉందండి. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. Ready to construct, investment purpose కూడా బాగుంటుంది. ఇంకా ఇరవై నుంచి ముప్పై నిమిషాలు అంటే ట్వంటీ టు థర్టీ మినిట్స్ మనం ఏంటంటే పునాదిపాడు మీదుగా మనం gannavaram రీచ్ అయిపోవచ్చు. ఇంకా లెఫ్ట్ సైడ్ వెళ్తేనేమో Machilipatnam, రైట్ సైడ్ మనకి విజయవాడ, స్ట్రైట్కి వెళ్తే గుడివాడ. ఏదైనా సరే ఇరవై నుంచి ముప్పై నిమిషాల్లో మనం రీచ్ అయిపోవచ్చు. మరింత సమాచారం కోసం వీడియో మీద డిస్ప్లే అయ్యే ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.